మారు పేర్లతో ఆన్లైన్లో కార్లను బుక్ చేసుకుని కార్లు దొంగతనానికి పాల్పడుతున్న తండ్రి కొడుకులను అరెస్టు చేశారు ఎస్ఆర్ నగర్ పోలీసులు. ఈ సందర్భంగా ఎస్ఆర్ నగర్ ఏసీపీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ హైదరాబాద్ కేంద్రంగా పలు ప్రాంతాల్లో నివాసం ఉంటూ ఆన్లైన్లో కార్లను బుక్ చేసుకుని వేరొకరికి అమ్ముతున్నారని తెలిపారు. గతంలో వీరిపై పాత కేసులు కూడా ఉన్నాయని అన్నారు. వారి వద్ద నుండి ఒక కారు, పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని అన్నారు.
ఈరోజు ఎస్ఆర్ నగర్ పరిధిలో క్రైమ్ నెంబర్ 875/23 కేసుకు సంబంధించి ఒక కరుడుగట్టిన చీటింగ్ ముఠా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ యొక్క ఆపరేషన్ మొత్తం కూడా మా డీసీపీ గారి ఆధ్వర్యంలో DI SR Nagar, task force inspector Saidababu గారు అందరు కలిసి టీం ఒక జాయింట్ ఆపరేషన్ లాగా చేసి పట్టుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు ఏంటంటే మహమ్మద్ ఉస్మాన్ అలీ అలియాస్ మహమ్మద్ ఇబ్రహీం అలీ అలియాస్ మహమ్మద్ అర్మాన్ మాలిక్, ఇంకొక అతని పేరు మహమ్మద్ అమీర్ అలీ అలియాస్ అమీర్ అలియాస్ మహమ్మద్ సులేమాన్ మాలిక్, మూడో అతని పేరు మహమ్మద్ అమీర్ అలీ అలియాస్ అలీ ఖాన్ అలియాస్ అబ్దుల్ కాసిం. వీళ్ళ ముగ్గురు కూడా థర్డ్ పర్సన్ తండ్రి, ఫస్ట్ అండ్ సెకండ్ పర్సన్ ఇద్దరు కూడా వాళ్ళ కొడుకులు అనమాట. యాక్చువల్గా మనకి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో అక్టోబర్ 25 రోజు ఒక కంప్లైంట్ వచ్చింది. మోహన్ రెడ్డి అనే అతను వచ్చి నాకు కారు ఉంది ఒకటి, కారు జూమ్ యాప్లో కారు రెంట్కి ఇస్తానని పెట్టినాను, అమీర్ అలీ అనే అతను నా కారు తీసుకుంటానని చెప్పేసి అతని ఐడి డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టేసి జూమ్ యాప్ ద్వారా అతనికి అప్రోచ్ అయినట్టు, అతను అతన్ని నమ్మి అమీర్ అలీ అని నమ్మి ఆ యొక్క డ్రైవర్, అతని యొక్క డ్రైవర్ యొక్క ఐడి అండ్ ఆధార్ కార్డు ఆన్లైన్లో చూసి అతనికి కారు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అతను వచ్చి కాంటాక్ట్ అయ్యి దీంట్లో A1 వెళ్ళి ఈ యొక్క మహమ్మద్ ఉస్మాన్ అలీ వెళ్ళి అమీర్ అలీ తనే అని చెప్పేసి ఆ యొక్క కారుని టెస్ట్ డ్రైవ్ అని చెప్పి తీసుకుపోతాడు. తర్వాత కాంటాక్ట్